ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఆ రోజు మొదలుపెట్టి ఉండకపోయుంటే ఈరోజు నువ్వు ఇక్కడ ఉండేవాడివా? అలసిపోయినప్పుడు కాదు, ఓడిపోయినట్టు అనిపించినప్పుడు కాదు, అన్నీ వదిలేసి వెళ్ళిపోదాం అనిపించిన క్షణంలోనే ఈ మాట గుర్తుపెట్టుకో. ఆపేద్దాం అనిపించినప్పుడు ఎందుకు మొదలుపెట్టావో గుర్తు తెచ్చుకో. ఎందుకంటే నీ కల ఇంకా నిన్ను వదిలిపెట్టలేదు. మన జీవితంలో ఒక దశ వస్తుంది. అప్పుడు మనకి అలసట కంటే నిరాశ ఎక్కువగా ఉంటుంది. పోరాటం కంటే నిశ్శబ్దం భయంకరంగా అనిపిస్తుంది. ఇంకెందుకురా, ఇంత కష్టపడినా ఏమీ మారడం లేదు అని మనసులో ఒక చిన్న గొంతు మాట్లాడుతుంది. అది ఓడిపోయిన గొంతు కాదు, అది అలసిపోయిన ఆశా గొంతు. అలాంటి సమయంలోనే మనకు మనమే ఒక ప్రశ్న వేసుకోవాలి. నేను మొదట ఎందుకు మొదలుపెట్టాను? డబ్బు కోసమా? పేరు కోసమా? లేదా నా లోపల ఎక్కడో ఒక మూల ఉన్న నేను కూడా చేయగలను అన్న నమ్మకం కోసమా? నువ్వు మొదట అడుగు వేసిన రోజు గుర్తుందా? ఎవ్వరూ నిన్ను నమ్మని రోజు. కానీ నువ్వు నిన్నే నమ్మిన రోజు. ఆ రోజు నీ దగ్గర ప్లాన్ లేదు, అనుభవం లేదు, సపోర్ట్ లేదు. ఉన్నది ఒక్కటే, ఒక కల. ఆ కల నిన్ను నిద్రపోనివ్వలేదు, వదిలిపెట్టనివ్వలేదు, మళ్ళీ మళ్ళీ లేపింది. ఈ రోజు నువ్వు ఆపేద్దాం అనుకుంటున్నావంటే దానికి అర్థం నువ్వు ఓడిపోయినట్టు కాదు, నువ్వు ఇంత దూరం వచ్చావు అన్న మాట. గమ్యం దగ్గరికి వెళ్ళినప్పుడే బరువు ఎక్కువగా అనిపిస్తుంది. పర్వతం ఎక్కే ముందు చివరి అడుగే అత్యంత కష్టం. అందుకే ఈరోజు నీకు ఆపేద్దాం అనిపిస్తుందా? కానీ విను, నువ్వు ఆపేస్తే నిన్ను చూసి ఆశ పెట్టుకున్న ఒక్క మనిషి కూడా ముందుకు నడవడు. ఆ మనిషి నువ్వే. ఈ వీడియో చూస్తున్న నువ్వు ఇంతవరకు వచ్చావంటే నీలో ఒక బలం ఉంది. అది కనిపించకపోవచ్చు, కానీ అది పోయిందని కాదు. కాబట్టి ఈ రోజు కాదు, ఈ క్షణం కాదు, ఆపేద్దాం అనిపించిన ప్రతిసారి ఒక్క మాట గుర్తుపెట్టుకో. నేను ఎందుకు మొదలుపెట్టానో గుర్తు తెచ్చుకునేంత వరకు నేను ఆగను.